Hello friends, good morning అందరికీ. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్రస్తుతం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి అండమాన్ క్యాపిటల్ సిటీ పోర్ట్ బ్లేర్కి బయలుదేరుతున్నా. పోర్ట్ బ్లేర్లో 2-3 ప్రదేశాల్లో ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తా. ఫ్లైట్లో కూర్చున్నా. ఎర్లీ మార్నింగ్ ప్రయాణం అంటే చాలా కష్టతరమైన ప్రయాణం. ఉదయాన్నే 6:30కి ఫ్లైట్ అంటే 3 గంటలకు లేచి బయలుదేరాల్సి వస్తుంది. చాలా కష్టమైన పని. సముద్రం కింద గాలిలో నేను చూసారా. యా, ఫైనల్లీ అండమాన్కి రీచ్ అయ్యాను, ల్యాండ్ అయింది. ఆయన వీర్ సావర్కర్ గారు, వినాయక దామోదర్ సావర్కర్ గారు. ఎయిర్పోర్ట్ పేరు కూడా ఆయన పేరే. చూస్తున్నారు కదా, చాలా బాగా అప్గ్రేడ్ చేశారు ఎయిర్పోర్ట్. 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు వేరేలా ఉండేది ఎయిర్పోర్ట్. బాగుంది ఇప్పుడు చక్కగా.